శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మన ఇంట్లో వాళ్ళు, ఇది మంచి కోసమే చేయాలి, చెడు కోసం మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ వశీకరణ మంత్రం అనేది మనము ఇంట్లో వాళ్ళు, మన ఇంట్లో ఎవరైనా సరే మనకు దూరం అవుతున్నారు అని మనకు అనుమానం వచ్చింది అనుకోండి, అంటే మా ఇంట్లో పిల్లలు ఎవరినైనా ప్రేమించి వాళ్ళు మనకు దూరం అవుతున్నా, ఇంట్లో భార్యనో భర్తనో ఎవరైనా మనకు దూరం అవుతున్నారు అంటే ఇంట్లో గొడవలు గొడవలు జరగడం వల్ల ఒక వ్యక్తి మనకు దూరం అవుతున్నాడు, దూరం అవుతాడో ఏమో అని మన కంగారుగా ఉండి మనకు దూరం అవుతారని మనకేమన్నా అంటే అనిపిస్తున్నా కానీ ఈ మనం ఈ ఒక్క చిన్న మంత్రంతో ఆ వ్యక్తి మనల్ని దూరం కాకుండా చేసుకోవచ్చు. అయితే ఇది మంచి కోసమే ఉపయోగించాలి. ఎందుకంటే కొంతమంది ఉంటారు, ఎవరైనా అంటే ఈ వ్యక్తి ఈ వ్యక్తి మనకు అలవాటు అయ్యిండు, ఈ వ్యక్తి మనం దూరం చేసుకోవద్దు, ఇట్లా డబ్బు కోసము ఇట్లా ఎవరైతే అంటే వేరే వాళ్ళ భర్తనే కానీ వేరే వేరే వాళ్ళ భార్యనే కానీ మనం వశపరచుకోవాలి అని అనుకుంటారు కదా. అలా అంటే వేరే వాళ్ళకి అన్యాయం చేస్తున్నాము, దానికి చేస్తున్నాము అని మనకు తెలిసిందనుకోండి, అంటే మనము వాళ్ళ మీద ప్రయోగిస్తున్నప్పుడు దీనివల్ల ఏమవుతుంది అంటే సుఖవ్యాధులు ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. అంటే వేరే వాళ్ళకి అన్యాయం చేస్తే, వేరే వాళ్ళ వ్యక్తిని మనం వశపరచుకోవాలి అంటే సుఖవ్యాధులు ఎక్కువ అంటే ఎక్కువ అవుతాయి, వాళ్ళు లాస్ట్కు పిచ్చోళ్ళలాగా అవుతారు. కాబట్టి మీరు మీ ఇంట్లో వాళ్ళకి, మన రక్త సంబంధం ఉన్న వాళ్ళే, ఆ వ్యక్తి మనకు దూరం కాకూడదు, ఈ వ్యక్తి నాకు అంటే ఎప్పుడు దూరం కాకుండా ఉండాలి అన్నప్పుడే ఈ మంత్రంతో ఆ వ్యక్తిని మనము వశీకరణ చేసుకోవచ్చు. కానీ చెడుకు మాత్రము ఉపయోగించుకోవద్దన్నమాట. అయితే ఈ మంత్రము చాలా జాగ్రత్తగా వినండి. నేను మీకు అంత కావాల్సి డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ మంత్రాన్ని మెన్షన్ చేస్తా, మీరు అక్కడైనా చూసి నేర్చుకోవచ్చు, చదువు. మీరు ఏం చేయాలంటే ఎవరైతే వ్యక్తి మనం వశపరచుకోవాలనుకున్నామో మీరు ఉప్పు గురువారం రోజు గురువారం రోజు ఇట్లా గురువారం గురువారం చేయండి. మీకు ఆ వ్యక్తి ఇంకా ఎక్కువగా మీకు వశం, అంటే మీరు చెప్పినట్లు ఖచ్చితంగా ఇది నమ్మకంతో మాత్రమే చేయాలి, నమ్మకం లేకుండా చేయకూడదు అనమాట. అయితే గురువారం రోజు మీరు చేతిలో ఉప్పు పట్టుకొని, మనకు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు పట్టుకొని మీరు ఫస్ట్ కాళికాదేవిని తలుసుకోండి. అమ్మ పలానా వ్యక్తి ఓం శ్రీ మహాకాళేయ నమః అని మీరు కాళికామాతకు ఆజ్ఞ తీసుకోండి. అమ్మ పలానా వ్యక్తి నాకు దూరం అవుతున్నాడు, ఆ వ్యక్తి నాకు దూరం కాకూడదు అని అమ్మవారి ఆజ్ఞ తీసుకొని ఇప్పుడు ఈ మంత్రాన్ని మూడు సార్లు పఠించండి ఆ ఉప్పు చేతిలోనే పట్టుకొని. మంత్రం ఏంటిదంటే ఓం భగవతి భగదాయిని అముకిం మమ వశ్యం కురు కురు స్వాహం. ఓం భగవతి భగదాయిని అముకిం మమ వశ్యం కురు కురు స్వాహం. ఈ మంత్రాన్ని మూడు సార్లు చేతిలో ఉప్పు పట్టుకొని పఠించి మనం ఏ వ్యక్తికైతే మనం వశపరచుకున్నామో ఆ వ్యక్తికి ఆహారంలో కలిపి అతను తినేటట్లు చూసుకోండి. అతడు ఎవ్వ ఈ ఇది ఈ అంటే ఈ తంత్రం చేసేటప్పుడు ఎవ్వరు చూడకూడదు, ఆ వ్యక్తికి కూడా అనుమానం రాకూడదు అనమాట. ఇది గురువారం గురువారం చేయండి. మా వ్యక్తి మనకు కంపల్సరీ, ఆ వ్యక్తి కంపల్సరీ తినాలి. అంటే ఆ ఒక్క వ్యక్తికే మనం సపరేట్ పెట్టాలి. మళ్ళీ ఇది అందరికీ కొంతమంది ఏం ఆలోచిస్తారంటే వంటల్లో కలిపితే ఆ వ్యక్తి తింటాడు కదా అనుకుంటాము. ఆహా, మనం ఏ వ్యక్తికి అయితే పెడుతున్నా ఆ వ్యక్తికి ఒక్కటి తినేటట్లు చూసుకోవాలి. మళ్ళీ ఇది అందరూ తినే దాంట్లో వంటల్లో వేయకూడదు. మీరు సపరేట్ ఆ వ్యక్తికి ఏదైనా ఒకటి చేసి దాంట్లో కలిపన్న ఆ వ్యక్తికి మాత్రం తినిపించాలన్నమాట. ఇట్లా గురువారం గురువారం చేయండి, కంపల్సరీ ఆ వ్యక్తి మనకు వశమవుతాడు, మన నుంచి దూరం అనేది వెళ్ళిపోడు. ఇది మంచి కోసమే ఉపయోగించాలి. అందులోనూ ఫస్ట్ మనము అమ్మవారిని, కాళికామాత అమ్మవారిని ఆజ్ఞ పొందాలి. ఎందుకంటే మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి అమ్మవారిని ఆజ్ఞ పొందిన తర్వాతనే ఈ మంత్రం పఠించి పెట్టండి. ఖచ్చితంగా వ్యక్తి మనకు దూరం కాడు. అయితే ఈరోజు కామెంట్స్లో చాలామంది అంటే పెళ్ళి లేటుగా అంటే పెళ్ళి సంబంధాలు రావడం లేదు, వివాహాలు తొందరగా కావడానికి అనుకుంటున్నారు కదా. మీరు ఏం చేయండి అంటే ఆదివారం ఇది మంగళవారము మనకు అమావాస్య వస్తుంది కదా, రేపు వచ్చే అమావాస్య మనకు మంగళవారం కలిసి వస్తుంది కాబట్టి మంగళవారం రోజు చిన్నది హనుమంతుని జిల్లేడు చెట్టు, మీకు ఓపిక ఉంటేనేమో జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి వేరు తెచ్చుకోండి. కాకపోతే మనకు దొరకవు కాబట్టి మనకు పూజా స్టోర్లో అయినా చిన్నవి మా హనుమంతుని విగ్రహాలు అమ్ముతారు జిల్లేడు చెట్టుతోటి చేసినవి. వాటిని తెచ్చి రోజు అంటే సింధూరంతో హనుమంతుని పూజించండి. ఇట్లా ఇరవై ఒక్క రోజులు హనుమంతుని పూజించిన తర్వాత దాన్ని ఎక్కడైనా హనుమాన్ టెంపుల్లో పెట్టేసి రండి. మీకు వివాహాలు చాలా తొందరగా అవుతాయి అన్నమాట. ఇది ఖచ్చి ఇది చేసుకుంటే మీరు అంటే మళ్ళీ ఈ ఇరవై ఒక్క రోజులు ఎలాంటి అంటే మాంసాహారం కానీ చాలా నియమ నిష్టలతోటి ఉండండి. వివాహాలు చాలా మంచి సంబంధాలు వస్తాయి. అంటే మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధమైన సంబంధాలే వస్తాయి అన్నమాట. హనుమంతుడు మీకేం చేయాలంటే మీకేమన్నా గ్రహ దోషాలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిస్తాడు అనమాట. హనుమంతు జిల్లేడు చెట్టు హనుమంత్ అంటే హనుమంతుడు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఎక్కువ రోజులు ఇంట్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇరవై ఒక్క రోజులు మనం ప్రత్యేకంగా పూజ చేయడానికి తెచ్చుకుంటున్నాం కాబట్టి పెట్టుకొని పూజ చే రోజు పూజ చేస్తూ మీరు హనుమాన్ చాలీసా చదువుతూ ఉన్న, లేదు మేము ఇలా చెయ్యలేము అనుకున్న వాళ్ళు రోజు ఉదయము సాయంత్రము మీరు హనుమాన్ చాలీసా చదివి మీరు ఎక్కడ గుడి హనుమాన్ గుడికి వెళ్ళండి, హనుమంతుని ప్రదక్షిణలు చేస్తూ రండి. అంటే ఈ వినాయకుని మేము పూ ఈ గణ అంటే ఈ హనుమంతుని మేము పూజించలేము, మా ఇంట్లో పెట్టుకోలేము ఇంట్లో, ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఉంటే కొంచెం అంటే నెలసరి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు గుడికి వెళ్ళేటట్టుంటే గుడికి కూడా వెళ్ళి రండి. గుడిలో అయినా మనము నిష్టగా చేసుకోవచ్చు అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.